పాండవుల్లో భీముడు అత్యంత బలవంతుడు. అతని శరీరం పర్వతంలా గట్టిగా ఉండేది. భీముడు తాను ప్రపంచంలోకెల్లా బలవంతుడనని గర్వించేవాడు. ఒకరోజు అరణ్యంలో భీముడు నడుస్తూ ఉండగా అతడికి మార్గమధ్యలో ఒక వృద్ధ కోతి పడుకొని ఉంది. ఆ కోతి తన తోకను మార్గమంతా చాపేసి ఉంది. భీముడు కోపంతో, ఏమిటిది, ఎవరు నా
మార్గాన్ని ఆపుతున్నారు అని అరిచాడు. వృద్ధ కోతి మెల్లగా అంది, నా వయసు మీద పడింది, తోకను ఎత్తడానికి శక్తి లేదు, నువ్వే కొంచెం పక్కకు పెట్టు అని. భీముడు నవ్వుకున్నాడు. ఇంత చిన్న తోకను కూడా ఎత్తలేని నువ్వెవరు, చూడు నా శక్తి అంటూ తోకను ఎత్తబోయాడు. కానీ ఎంత ప్రయత్నించినా తోక కదల్లేదు. భీముడికి చెమటలు పట్టాయి.
ఆ సమయంలోనే వృద్ధ కోతి తన నిజ స్వరూపం చూపింది. అది వాయుపుత్రుడైన హనుమంతుడు.
భీముడు నమస్కరించి, అన్నయ్య, నువ్వే నా శక్తికి పరమాధారం,
నన్ను క్షమించు అన్నాడు. హనుమంతుడు ఆశీర్వదించి, పాండవులు కౌరవులతో చేసే యుద్ధంలో నేను నీతో ఉంటాను, కానీ నీ రథంపై కాదు, నీ అన్న అర్జునుని రథంపై జెండాగా ఉంటాను,
శత్రువుల్ని భయపెడతాను అని వాగ్దానం చేశాడు.
ఒకసారి అర్జునుడు శ్రీకృష్ణుడు కలిసి రామాయణ కథ వింటున్నారు. అర్జునుడు కొంచెం గర్వంతో అన్నాడు, రాముడు లంకకు వంతెన కట్టి సముద్రం దాటి యుద్ధం చేశాడు. నేనుంటే బాణాలతోనే వంతెన కట్టి దాటించేవాడిని, రాళ్లతో ఎందుకు కష్టపడడం? అతని మాట విని హనుమంతుడు సీరియస్ అయ్యాడు. ఆయన రూపంలోనే ప్రత్యక్షమై,
అర్జున, నీ గర్వం ఎక్కువైంది, బాణాలతో వంతెన కట్టగలవా? నేను ఒకసారి పరీక్షిస్తాను అన్నాడు. అర్జునుడు బాణాలతో బలవంతమైన వంతెన కట్టాడు. హనుమంతుడు మహాకాయుడై దానిపై నడవగా ఒక్కసారే మొత్తం వంతెన కూలిపోయింది. అర్జునుడు ఆశ్చర్యపోయాడు. తన గర్వం నశించింది.
ఆ సమయంలో శ్రీకృష్ణుడు జోక్యం చేసుకున్నారు. అర్జున, నీ బాణాలు శక్తివంతమైనవే, కానీ ఆ బాణాల వెనుక భక్తి వినయం లేకపోతే అవి నిలవవు. హనుమంతుడు నిన్ను పరీక్షించడానికి వచ్చాడు. భవిష్యత్తులో మహాభారత యుద్ధంలో నీ రథంపై జెండాగా ఉండి రక్షిస్తాడు అని చెప్పారు. అర్జునుడు నమస్కరించి హనుమంతుడిని ప్రార్థించాడు.
హనుమంతుడు అంగీకరించి, నిజమే, నేను నీ రథ పతాకపై ఉంటాను, నా గర్జనతో శత్రువులు హృదయాల్లో భయాన్ని నింపుతాను అని మాట ఇచ్చాడు.
కురుక్షేత్ర యుద్ధం ప్రారంభమైన రోజు అర్జునుడి రథంపై ఒక మహా అద్భుతమైన జెండా ఎగురుతుంది. ఆ జెండాపై హనుమంతుడి స్వరూపం కనబడుతుంది.
రథాన్ని నడిపేది శ్రీకృష్ణుడు, రథారోహి అర్జునుడు. మూడవ వీరుడు ఆకాశంలో కనిపించే హనుమంతుడే. ప్రతిసారి అర్జునుడు బాణం వదిలినప్పుడు హనుమంతుడి గర్జన శత్రువులను కుదిపేసేది. కౌరవ సేనలోని యోధులు ఏది ఈ రథం, ఎందుకు మన బాణాలను దాన్ని తాకలేవు అని భయపడేవారు. హనుమంతుడి ఉగ్రరూపం చూపి
చాలా మంది శత్రువులను యుద్ధభూమి నుండి పారిపోయేవారు. ఒకరోజు దుర్యోధనుడు, ద్రోణాచార్యుడు చర్చించుకుంటున్నారు. అర్జునుడి రథం ఎందుకు కూలిపోవడం లేదు? ఎంత దాడి చేసినా నష్టం కలగదు. ద్రోణుడు అన్నాడు, ఆ రథంపై హనుమంతుడు కాపలా ఉన్నాడు. శ్రీకృష్ణుడు రథసారథి, అర్జునుడు యోధుడు. ఇలాంటి రథాన్ని ఎవ్వరూ
జయించలేరు. అఖండమైన 18 రోజుల యుద్ధం తర్వాత కౌరవులు ఓడిపోయారు. పాండవులు విజయం సాధించారు.
యుద్ధం ముగిసిన వెంటనే శ్రీకృష్ణుడు అర్జునుడితో చెప్పాడు,
అర్జున, ముందుగా రథం దిగిపో, నీ ఆయుధాలు తీసివేయి. అర్జునుడు ఆశ్చర్యపోయాడు. ఎందుకు ప్రభు, ఇప్పుడే ఎందుకు రథం విడిచి వెళ్ళాలి? కృష్ణుడు జోస్యం లాంటి చిరునవ్వుతో అన్నాడు,
దిగిపో అని చెప్పినప్పుడు అలా చెయ్యాలి. అర్జునుడు రథం దిగిన వెంటనే శ్రీకృష్ణుడు కూడా దిగారు. ఆ క్షణంలోనే అర్జుని రథం ఒక్కసారిగా మంటల్లో కాలి బూడిదైపోయింది. అర్జునుడు ఆశ్చర్యపోయి అడిగాడు,
ప్రభు, యుద్ధమంతా ఇది కదలంది, ఇప్పుడే ఎందుకు కాలిపోయింది? కృష్ణుడు సమాధానమిచ్చాడు, అర్జున, యుద్ధంలో నీ రథంపై శత్రువులు ఎన్నో అస్త్రాలు, శక్తులు వదిలారు. అవన్నీ రథాన్ని నాశనం చేసేవే. కానీ నా ఉనికి, హనుమంతుడి ఉనికి కారణంగా రథం యుద్ధమంతా నిలిచింది. ఇప్పుడు యుద్ధం ముగిసింది. నా శక్తి, హనుమంతుడి శక్తి
రథాన్ని విడిచాయి. అందుకే రథం కాలిపోయింది. అర్జునుడు మౌనంగా నమస్కరించాడు. అతని గర్వం పోయి వినయం పెరిగింది. హనుమంతుడి కరుణ లేకుండా తన విజయమంతా అసంభవమని అతడు గ్రహించాడు.
ఈ కథ సారాంశం ఏమిటంటే, భీముడు, హనుమంతుడు ఒకే వాయుపుత్రుడు. అర్జునుడు గర్వం చూపగా హనుమంతుడు పరీక్షించాడు. యుద్ధంలో అర్జునుని రథంపై జెండాగా హనుమంతుడు నిలిచాడు. ఆయన గర్జన శత్రువుల్ని భయపెట్టింది. యుద్ధం తర్వాత రథం కాలిపోయడంతో హనుమంతుడు కృష్ణుని కరుణే విజయం సాధించడానికి కారణమని అర్జునుడు
గ్రహించాడు.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.